అన్ని కష్టాలు తీరిపోయి అందరం సంతోషంగా ఉన్నాం కదా, ఇప్పుడు గతం గురించి ఎందుకు అని చెప్పి సీత అంటూ ఉంటే, ఎస్ కరెక్ట్ చెప్పావు, గతాన్ని మర్చిపోయి అందరం సంతోషంగా ఉందాము, ఎవరికి కష్టం వచ్చినా కూడా ఒకరికొకరం హెల్ప్ చేసుకుందాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. గొప్ప కూతుర్లనే కాదు గొప్ప అల్లులను కూడా ఇచ్చాడు భగవంతుడు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, మీ రెండు జంటలు చూస్తూ ఉంటే నా కడుపు నిండిపోయింది అని చెప్పి లలిత అంటుంది. నీ కడుపు నిండితే సరిపోతుందా అమ్మా, మా కడుపులు నింపవా? ఎప్పుడెప్పుడు అక్క బావల్ని చూద్దామా అని మా ఇంటి దగ్గర ఏం తినకుండా పరిగెత్తుకుంటూ వచ్చాం అని చెప్పి సీత చెప్తూ ఉంటే, సరే సీత వంట రెడీ అయింది, మీరు వస్తున్నారని మీ అమ్మ అన్నిటినీ కూడా రెడీ చేసింది అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అందరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేద్దాం రండి అని చెప్పి లలిత అంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి ఒక మూట తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతుంది. ఏంటి మహా ఇదంతా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. చెత్త ఇంట్లో పేరుకుపోయింది, దాన్ని అంతా కూడా గ్యాదర్ చేసి తీసుకొచ్చాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మన ఇంట్లో చెత్త ఏముంది మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, ఆ సుమతి కట్టిన చీరలు ఎప్పటి నుంచో వాటిని తీసేద్దామనుకున్నాను, అవి అంతే ఉన్నాయి అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. వాటిని చూస్తుంటే నా ఒళ్ళంతా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, వాటిని చూడగానే కంపరం పుట్టుకొస్తుంది, అందుకే వాటిని గ్యాదర్ చేసి మూట కట్టాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇప్పుడు వీటిని డస్ట్బిన్లో పడేస్తావు మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, కాదు అని చెప్పి రాజ్యం రాజ్యం అని చెప్పి మహాలక్ష్మి పిలుస్తూ ఉంటుంది. అప్పుడు రాజ్యం వాళ్ళ అక్క మహాలక్ష్మి దగ్గరకు వస్తుంది. నువ్వొచ్చావేంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, మా అక్కకు ఒంట్లో బాలేదు, అందుకే రెండు రోజులు నేనే వస్తానమ్మగారు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. సరే గాని ఇవిగో ఈ మూటలో చీరలున్నాయి, ఇవి మీ ఇంటికి తీసుకెళ్ళి వాడుకో అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, వామ్మో ఎన్ని చీరలో అని చెప్పి ఆవిడ తీసుకొని వెళ్తూ ఉంటే అప్పుడే విద్యాదేవి వచ్చి ఆగు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అవి ఏంటో తెలుసా అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే, చీరలు మహాలక్ష్మి మేడం ఇచ్చారు అని చెప్పి పనమ్మాయి చెప్తూ ఉంటే, అవి ఎవరి చీరలో తెలుసా, సుమతి గారివి అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, సుమతమ్మ గారి చీరలా అని చెప్పి ఆ పనమ్మాయి టేబుల్ మీద పెట్టి ఆ చీరలకు నమస్కారం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వాగు, ఆ చీరలను నేను తీసుకెళ్ళమంటున్నాను, తీసుకెళ్ళు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అవి సుమతి గారి చీరలు, రేపటి రోజున సుమతి గారు వచ్చి నా చీరలు ఎక్కడా అని అడిగితే ఏం సమాధానం చెప్తారు అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. సమాధానం చెప్పాల్సిన పని మాది, మా పని మేం చూసుకుంటాం, నీ పని నువ్వు చూసుకో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అదేంటి అలా మాట్లాడతారు, సుమతి గారు ఏదో ఒకరోజు తప్పకుండా తిరిగి వస్తారు కదా, ఆ రోజు తన చీర లేవని అడిగితే అప్పుడు ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, ఏంటి నేనేమైనా నీ శిష్యురాలు సీతను అనుకుంటున్నావా, నన్నే క్వశ్చన్ చేస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, తన శిష్యురాలు సీత ఇక్కడ లేదు కదా మహా, అందుకే తన బదులు ఈవిడ పెత్తనం చలాయిస్తున్నట్టుంది అని చెప్పి అర్చన అంటుంది.
మీరేమైనా అనుకోండి, నాకు తెలీదు, ఆ చీరలు వాళ్ళకి ఇవ్వటానికి వీల్లేదు, అవి సుమతి గారి చీరలు, సుమతి గారి కోసం అలానే దాచిపెట్టండి అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, ఆ విషయాలన్నీ నేను చూసుకుంటాను, నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడే జనార్దన్ వచ్చి నాకైనా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా మహా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది కాదు జనా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏదో చెప్పాలని కవర్ చేయాలని చూడకు మహా, ఎన్నో రోజులుగా ఆ చీరలు ఇంట్లోనే ఉంటున్నాయి, సుమతి జ్ఞాపకాలతో వాటిని చూసుకుంటూ బ్రతుకుతున్నాను. సుమతి నా భార్య, ఏదో ఒక రోజు తిరిగి వస్తుందన్న ఆశ నాలో పుట్టింది. సుమతి కోసం నేను ఎదురు చూస్తున్నాను. ఇన్ని రోజులంటే సుమతి ఇంట్లో లేదు, ఇప్పుడు సుమతి బ్రతికే ఉంది, తప్పకుండా తిరిగి వస్తుందని తెలిసి కూడా నువ్వు ఆ చీరలను పని వాళ్ళకి ఎలా ఇస్తున్నావు? కనీసం సీతా విద్యాదేవి గారు ఆలోచించిన మాత్రం సుమతి గురించి నువ్వు ఆలోచించలేకపోయావు. విద్యాదేవి గారు, సుమతి గురించి మీరు తీసుకున్న కేరింగ్కి నాకు చాలా సంతోషంగా ఉంది, thanks అండి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, సీత ఉంటే ఏం చేస్తుందో నేను కూడా అదే చేశానండి అని చెప్పి విద్యాదేవి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహా, వీటిని ఎవరికి ఇవ్వద్దు, సుమతి గుర్తుగా వాటిని లోపల పెట్టించు అని చెప్పి జనార్దన్ కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుమతి విషయంలో నాకు ప్రతిసారి ఏదో ఒక అవమానం జరుగుతూనే వస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పట్లోనేమో సుమతక్క ఫోటోని స్టోర్ రూమ్లో పడేపిచ్చావు, ఇప్పుడు చీరలు కూడా బయటికి పంపిద్దామంటే ఈ టీచర్ గారు అడ్డుకుంది మహా అని చెప్పి అర్చన అంటుంది. ఆ రోజు స్టోర్ రూమ్లో పడేసిన ఫోటోని సీత నా చేతులతోనే తిరిగి మళ్ళీ ఈ ఇంట్లో పెట్టించింది కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇప్పుడేం చేద్దాం మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, చేసేదేముంది, ఆ మూట తీసుకెళ్ళి మళ్ళీ రూమ్లో పెట్టు అని చెప్పి మహాలక్ష్మి చెప్పగానే సరే మహా అని చెప్పి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సూర్య శివకృష్ణ దగ్గరకు వచ్చి మేము వెళ్ళొస్తాం మావయ్య, అక్కడ అన్నయ్య వదిన మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అపార్థాలు తొలగిపోయినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. Thank you Sita, నువ్వు చేసిన మేల్ని ఎప్పటికీ మర్చిపోలేను, నువ్వు సహాయం చేయడం వల్లే ఈరోజు సూర్య గారికి కాళ్ళొచ్చాయి అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటే, నన్ను గుర్తుపెట్టుకో, నేను చేసిన మేల్ని కాదక్క అని చెప్పి సీత అంటుంది. Thank you Ram, గతంలో నిన్ను అనకూడని మాటలని నిన్ను చాలా బాధ పెట్టాను, అన్నిటికీ గాను సారీ చెప్తున్నాను అని చెప్పి సూర్య అంటూ ఉంటే, మనిద్దరం బ్రదర్స్, మనిద్దరి మధ్య సారీలు ఉండకూడదు అని చెప్పి రామ్ అంటాడు. సూర్య, మీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా మేము ఉన్నామని మర్చిపోవద్దు అని చెప్పి శివకృష్ణ చెప్తాడు. సరే మావయ్య, మేము వెళ్ళొస్తాము, రామ్ సీత మేము వెళ్తున్నాము అని చెప్పి సూర్య చెప్తూ ఉంటాడు. సీత బాయ్, రామ్ గారు బాయ్ అండి, అమ్మ నాన్న వెళ్ళొస్తాము అని చెప్పి మధుమిత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అపార్థాలన్నీ తొలగిపోయి అందరం కలిసిపోయినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మేం కూడా వెళ్తాము అని సీత అంటూ ఉంటే, అదేంటి సీత, రెండు రోజులు ఉండేళ్ళొచ్చు కదా అని చెప్పి లలిత అంటుంది. లేదమ్మా, మామకి అక్కడ ఆఫీస్ ఉంది, నాకేమో బట్టిక్కుంది, మేమిద్దరం కూడా బిజీ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అవును లలిత, ఇప్పుడు సీత రామ్కి పోటీగా బొటిక్ ఓపెన్ చేసింది, బిజినెస్ ఉమెన్ అయింది, సీత కూడా బిజీ అయిపోయింది అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, నానా నన్ను ఆట పట్టించకు అని చెప్పి సీత అంటూ ఉంటే, నిజం చెప్తున్నాను తల్లి అని చెప్పి శివకృష్ణ అంటాడు. టీచర్ గారి సహాయం వల్ల నువ్వు కూడా లైఫ్లో సెటిల్ అయిపోయావు, మాకు సంతోషంగా ఉంది అని చెప్పి లలిత అంటూ ఉంటే, టీచర్ గారు నాకు ఇంట్లో ఎంతో సహాయం చేస్తున్నారు, మామ నాకు సపోర్టుగా ఉంటున్నాడు, వీళ్ళిద్దరి వల్లే నేను బొటిక్ తెరిచాను, కానీ నాకు టీచర్ గారి ప్రవర్తనపై అప్పుడప్పుడు కాస్త అనుమానంగా అనిపిస్తుంది అని చెప్పి సీత అంటుంది. టీచర్ గారిపై నీకు అనుమానం ఏంటే అని చెప్పి లలిత అంటూ ఉంటే, ఒక్కొక్కసారి ఎందుకో ఆవిడ్ని చూస్తే మన సుమతి అత్తమ్మేమో అనిపిస్తుంది అని చెప్పి సీత అంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా సీతకి నిజం తెలియకూడదు లలిత, సుమతికి మనం మాటిచ్చాము అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఏంటమ్మా మీరేదో గుసగుసలాడుతున్నారు అని చెప్పి సీత అంటుంది. ఏం లేదమ్మా సీత, మహాలక్ష్మి గారికి వచ్చిన అనుమానమే నీకు కూడా వచ్చిందేంటా అనుకుంటున్నావు అని చెప్పి శివకృష్ణ అంటాడు. మా పిన్ని అనుమానిస్తుందని కాదు, ఎందుకో టీచర్ గారి ప్రవర్తన చూస్తుంటే నాకు మా అమ్మలాగే అనిపిస్తుంది అని చెప్పి రామంటాడు. ఒక పని చేద్దాం నాన్న, మీ ఫోన్ నుంచి టీచర్ గారికి ఫోన్ చెయ్యి, స్పీకర్ ఆన్ చెయ్యి అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నన్ను కూడా నమ్మవా సీత అని చెప్పి శివకృష్ణ అంటాడు. నమ్మకపోవడం కాదు మావయ్య, ఒక్కసారి ఫోన్ చెయ్యండి అని చెప్పి రామ్ అంటాడు. ఇప్పుడు ఫోన్ చేస్తే బాగుండదేమో సీత అని చెప్పి లలిత అంటూ ఉంటే, ఏం పర్వాలేదమ్మా, యక్ష ప్రశ్నలు అడగాల్సిన అవసరం లేదు, కుష్ణ ప్రశ్నలు అడగండి అని చెప్పి సీత అంటుంది. చెయ్యండి నాన్న టీచర్కి ఫోను, స్పీకర్ ఆన్ చేయండి అని చెప్పి సీత అనటంతో శివకృష్ణ ఫోన్ చేస్తాడు. విద్యాదేవి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నేనమ్మా సీత వాళ్ళ నాన్న శివకృష్ణను అని చెప్పి శివకృష్ణ విద్యాదేవితో చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఎలా ఉన్నారు, వదిన ఎలా ఉంది అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే, మేం బాగున్నామమ్మా, నువ్వెలా ఉన్నావు అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. నేను కూడా బాగున్నాను అన్నయ్య అని చెప్పి విద్యాదేవి చెప్తుంది. మొన్న కలిసినప్పుడు సీత బొటిక్కు నువ్వు సహాయం చేశావని ఒక మాట కూడా అనలేదేంటమ్మా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. అదేంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, సీత ఎవరు? నా మేనకోడలు, సీతకు నేను మేనత్తని, మేమిద్దరం అత్త కోడళ్ళం. నా కొడుకు కోడలతో నేను సంతోషంగా ఉన్నాను, నా కొడుకు కోడలు సుఖపడుతుంటే నేను వాళ్ళతో కలిసి సంతోషంగా జీవిస్తున్నాను అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే రామ్ సీత ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక శివకృష్ణ లలిత ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అన్నయ్య, మన ఇద్దరిది రక్త సంబంధం కాకపోయినా మొన్న మీకు రాఖీ కట్టినప్పుడు నేను మీకు సొంత చెల్లెల్ని అయిపోయాను. అంటే సీత నాకు మేనకోడలే కదా, సీత భర్త నాకు కొడుకే కదా, అందుకే నేను వాళ్ళతో సంతోషంగా ఉన్నానని చెప్తున్నాను. మళ్ళీ జన్మంటూ ఉంటే నీకే చెల్లెలుగా పుట్టాలని కోరుకుంటున్నాను అన్నయ్య అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా విద్యాదేవి, జన్మ జన్మలకు నువ్వే నా చెల్లెలుగా పుట్టాలని నేను కూడా కోరుకుంటున్నాను. సరే అమ్మా ఉంటాను అని చెప్పి శివకృష్ణ ఫోన్ కట్ చేస్తాడు.
విన్నారు కదా టీచర్ ఏం మాట్లాడిందో అని చెప్పి శివకృష్ణ సీత రామ్తో చెప్తూ ఉంటాడు. ఆవిడకి తెలిస్తే ఎంత బాధపడుతుందో సీత అని చెప్పి లలిత అంటూ ఉంటే, మా టీచరే కదమ్మా, ఏమీ బాధపడదులే అని చెప్పి సీత అంటుంది. సరేనమ్మా వెళ్ళొస్తాము అని చెప్పి సీత చెప్తూ ఉంటే, సరే మావయ్య అత్తయ్య వెళ్ళొస్తాము అని చెప్పి రామ్ అంటాడు. ఇక సీతారాం ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే, అమ్మో సుమతి ఎక్కడ నిజం చెప్పేస్తుందోనని కంగారు పడ్డాము, సుమతికి ఏదో అనుమానం వచ్చినట్టుంది, అందుకే అలా మాట్లాడింది కదండి అని చెప్పి లలిత అంటూ ఉంటే, అవును సుమతి ఏదో అనుమానంతోనే అలా మాట్లాడింది అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు విద్యాదేవి కూడా మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, రామ్ సీత అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, అన్నయ్యతో సీత రామ్ వాళ్లే ఫోన్ చేపించుంటారు, అందుకే ముందు జాగ్రత్తగా అన్నయ్యతో అలా మాట్లాడాను, ఏదైనా సరే నేను కాస్త జాగ్రత్తగా ఉండాలి, నా కోడలు గటికి రాలే అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. అబ్బా సీత ఇంట్లో లేకపోతే ఎంత ప్రశాంతంగా ఉందో కదా అర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అవును మహా, ఆ సీత ఇంట్లో ఉంటే కనుక ఇంటిని కిష్కింద కాండ చేసేస్తుంది అని చెప్పి అర్చన అంటుంది. ఆ సీత ఈ ఇంట్లో ఉంటే ఇరిటేషన్ వస్తుంది, సీతను ఎలాగైనా సరే ఈ ఇంటిలో నుంచి బయటకు పంపించేయాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏకులో వచ్చి మేకులో తయారైంది, ఎలా బయటికి పంపిస్తావు మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, ఆ టైం వస్తే తప్పకుండా బయటికి వెళ్ళి తీరాల్సిందే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ సీతకు మన రామ్ ఆ టీచర్ గారి సపోర్ట్ ఎక్కువైపోయింది, ఆ సీతను మనం ఏం చేయలేకపోతున్నాం మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి హాల్లో ఉన్న సీత రామ్ పెళ్లి ఫోటో చూసి ఆ ఫోటోని చూస్తుంటే నాకు ఒళ్ళంతా కూడా కంపరంగా ఉంది, ఇరిటేషన్గా ఉంది, దాన్ని ఇప్పుడే తీసి పడేయాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అమ్మో సీత వచ్చాక ఏమంటుందో మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, ఇప్పుడే వెళ్ళి ఆ ఫోటోని తీసేయి అర్చన అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నేనా నేను తీసేయను అని చెప్పి అర్చన అంటుంది. అదేమైనా పామ పిరికిదానిలా తయారయ్యావు అని చెప్పి మహాలక్ష్మి వెళ్ళి రామ్ సీత పెళ్లి ఫోటోని తీసి విసిరేయబోతూ ఉంటే అప్పుడే రామ్ సీత గుమ్మంలో కనిపిస్తారు. ఏంటత్తయ్య మా పెళ్లి ఫోటోని చేతిలో పట్టుకున్నారు, కిందకి తీశారేంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఏం లేదు సీత, బూజు పడింది దులుపుదామని తీశాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, కొత్తగా పెట్టిన ఫోటోకి బూజు పడిందా అత్తయ్య అని చెప్పి సీత అంటూ ఉంటే, పిన్ని మంచి మనసును అర్థం చేసుకో సీత, లోపాలు వెతక్కు పిన్ని, మీరు నిజంగా గ్రేట్, మా పెళ్లి ఫోటోని చాలా కేరింగ్గా చూస్తున్నారు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మీరైనా మీ ఫోటో అయినా నాకు ఒకటే రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.